మీకు ఒక బిచ్చగాడి కథ చెప్తాను వినండి. ఇది జరిగిన కథనే, ప్రతి ఒక్కరు వినండి. ఒక హోటల్ ముందు ఒక బిచ్చగాడు కూర్చుంటాడు అనమాట. అతను రోజు ఏం చేస్తాడంటే, ఆ హోటల్కి ఎప్పుడైతే జనాభా ఎక్కువ వస్తారో ఆ మందిలో పోయి గబగబ తినేసి బిల్లు కట్టినట్ట బయటకు వచ్చేస్తాడు అనమాట. సో రోజు అట్లనే చేస్తే ఒకరోజు ఒక పర్సన్ చూసి గుర్తుపట్టి ఆ యజమాని దగ్గరికి వెళ్ళి చెప్తాడనమాట, అరే బాబు, మీ హోటల్లో ఒక బిచ్చగాడు రోజు తింటుండు, బిల్లు కట్టనట్ల వెళ్ళిపోతుండు. సో ఆ యజమాని ఒక చిన్న చిరునవ్వు నవ్వుతాడు అనమాట, ఏమనడు. సో ఆ పర్సన్ షాక్ అవుతాడనమాట, ఏమైందబ్బా అట్లా నవ్వుతున్నావు, బిల్లు కట్టినట్టు పోతే నువ్వు లాసే ఉంటావు కదా, లాస్ వస్తుంది కదా అని ఆ యజమానికి అంటాడు. అప్పుడు ఆ యజమాని ఇచ్చే సమాధానం, నువ్వే కాదు చాలామంది చాలాసార్లు ఆ పర్సన్ మీద నాకు కంప్లైంట్ ఇచ్చారు, కానీ ఆ పర్సన్ని ఏ రోజు ఆపలేదు, అవమానించలేదు అండ్ పట్టుకోలేదు. ఎందుకంటే ఆ పర్సన్ రోజు మా హోటల్ మీద కూర్చొని దేవునికి ప్రార్థిస్తాడనమాట. ఏమనంటే, స్వామి రోజు ఈ హోటల్కి జనాభా ఎక్కువ రావాలి, ఆ జనాభా మధ్యలో వెళ్ళి నేను అన్నం తిని బిల్లు కట్టనట్టు బయటికి రావచ్చు అని ఆ దేవునికి కోరుకుంటాడు అనమాట. సో అతని ప్రార్థన వల్లే నా హోటలు ఇంత మంచిగా నడుస్తుంది అని నేను నమ్ముతున్నా అని అతనికి చెప్తాడు. మోరల్ ఆఫ్ the story ఏంటంటే, మంచి అనేది ఎప్పుడు ఏ రకంగా ఎవరి వల్ల ఎట్లా వస్తుందో మనకు తెలియదు. అంతేకాకుండా మంచి చేయకన్నా పర్వాలేదు, కానీ ఒకరికి మాత్రం చెడు అనేది చేయొద్దు. ఓకే గైస్, మరొక స్టోరీతో మీ ముందుంటాను. ఇది మీకు నచ్చినట్లయితే నాకు కామెంట్ చేయండి, ఎట్లుందో చెప్పండి.